ఈ టూ సెవెన్ క్లాసిక్ క్లాసిక్ రంగు లైట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. లాస్ట్ ఇయర్ పదకొండు వేలు రాశారంట. లాస్ట్ ఇయర్ ఇది సైజ్ ఉంది, రంగు ఉంది, లైట్ కలర్.
నూట పది రూపాయలు ఓకే అయిందన్న వీళ్ళకి.
సైజ్ తక్కువ, త్రీ ఫోర్ అను బెస్ట్ అండి, అంతే. పదహారు వేలే రాశారంట. ఈ సైజ్ తక్కువ, ఇది పదహారు వేలు రాశారు, బెస్ట్. ఇవాళ కొద్దిగా త్రీ ఫోర్ అనుకున్న వాళ్ళు ఆడవాళ్ళు లేదు ఇవాళ. ఈ లాట్ ఒకటిను ఈ లాట్ ఒకటి సైజ్ తక్కువైనా బెస్ట్ కిందే వస్తాయి. రంగు పర్లేదు ఓకే, కానీ ముడత ఉంది, బొల్లెట్లు ముడత తగిలింది. సైజు ఉంది కానీ ముడత తగిలేపాటికి బెస్ట్ అండి. పదమూడు వేల ఐదు వందలు అడిగారు. అంత ముడత ఉంది బుల్లెట్. కలపర కూడా ఉంది ఎక్కడన్నా ఒక ముడత ఉంది మెయిన్గా. కౌంటర్ సేల్ వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఏ ఇందాక మీరు చూసిన ఏ పద్నాలుగు వేలు చెబుతున్నారండి, పద్నాలుగు వేలు చెబుతున్నారు ఆయన. పదమూడు వేల ఐదు వందలు మచ్చ అయిపోయిందంట, పద్నాలుగు వేలు చెబుతున్నారు. రంగు హైలైట్, బెస్ట్ కాబట్టి. ఎవరు వేసింది
నేను నలభై రెండు వేసాను.
ఇది? బెస్ట్ డీలక్స్ ఏం కాదు, బెస్ట్ ఆరుమూరు. బాగుంది, రంగు బాగుంది. డీలక్స్ ఏం కాదని బెస్ట్. రంగు మాత్రం భలే ఉంది. నాలుగు వేల ఐదు వందలు వేసారంటండి సింజెంటా డీలక్స్. కలర్ చూడండి ఎంత బాగుందో. పదిహేను వేలు చెబుతున్నారు, పదిహేను వేలు అయితే ఇస్తానంటున్నారంట. అయితే మచ్చ దగ్గర చూస్తామంటున్నారండి అంట అండి పార్టీ. క్వాలిటీ మాత్రం నాకు డీలక్స్ అనిపిస్తుంది, ఇది సూపర్ అనిపిస్తుంది. కలర్ కూడా డబల్ ఫైవ్ త్రీ వన్. మచ్చ దగ్గర చూస్తానన్నారంట. చేస్తారండి, సూపర్గా ఉంది క్వాలిటీ. పదిహేను వేలు పోవచ్చు. సూపర్ డీలక్స్ అండి తేజ. కాకపోతే సైజ్ తగ్గింది. డీలక్స్ సూపర్ డీలక్స్ కానీ కొద్ది సైజ్ తగ్గింది. ఎక్కడన్నా తెలపరుంది. పద్దెనిమిది వేల ఏడు వందలు వేసారు. ఎక్కడన్నా ఒక కాయ అది అట్లా తగిలింది, అందువల్ల పద్దెనిమిది వేల ఏడు వందలు వేసారు. డీలక్స్ అండి, రోమి టూ సిక్స్ డీలక్సే పదిహేడు వేల ఐదు వందలు వేసారు.
నూట ఎనభై రెండు, నూట ఎనభై మూడు, నూట ఎనభై ఐదు రూపాయలు రాబిచ్చా.
దేశవాళీ కదా, నంబర్ ఫైవ్ బెస్ట్, సైజ్ తక్కువ బెస్ట్, సైజ్ తక్కువ చూడండి. కాబట్టి దేశవాళీ కదండి, కౌంటర్ సేల్ వాళ్ళు కొనుక్కున్నారు. పదిహేను వేలు పడ్డాయి నంబర్ ఫైవ్ బెస్ట్, సైజ్ తక్కువ, రంగు బ్రహ్మాండం ఉంది. ఈ రోమి టూ సిక్స్ మీడియాలండి, పద్నాలుగు వేలు అడిగారంట. కొద్ది తెలపర ఉంది, అందువల్ల పద్నాలుగు వేలు అడిగారంట. రోమి టూ సిక్స్ మీడియం, కొద్ది ఎక్కడన్నా ఒకటి తెలపర ఉంది, రంగు ఓకే. మళ్ళీ ఈ క్లాసిక్ మీడియాలండి, పదకొండు వేల ఐదు వందలు వేసారు. మీడియాలే, రంగు బాగుంది కాబట్టి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు ఇద్దరు రాశారు. క్లాసిక్ మీడియాలు, మీడియాలు అయినా బాగున్నాయి, రంగు బాగున్నాయి. డీలక్స్ అండి, టూ జీరో ఫోర్ త్రీ పైగా ఇది ఒరిజినల్ కాదు కానీ డీలక్స్, పదహారు వేలు. ఆరెంజ్ టైపే కానీ సన్నం టైప్, ఆరెంజ్ కలరు సన్నం టైప్, లావు టైప్ కాదు సన్నం టైప్. ఎల్లో ఎల్లో కలర్ ఎక్కువ పోయింది. ఇది పదహారు వేలు వేశారు. ఇది కొద్దిగా మీడియం వచ్చిందని పదిహేను వేలు రాశారు, సన్న టైప్ కాబట్టి. ఇది బెస్టే చూడండి, కాబట్టి సైజు ఉంది చూడండి, ఈ సైజు ఉంది, రంగు బ్రహ్మాండంగా ఉంది. ఇది బెస్టే, త్రీ థర్టీ ఫోర్. ఈ పదహారు వేలు అడుగుతున్నారు. సరే ఇది బాగుంది మళ్ళీ, ఇది రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజు ఉంది, ఈ సైజు ఉంది, సైజ్ తక్కువ బెస్ట్, త్రీ థర్టీ ఫోర్. రంగు బాగుంది కానీ బెస్ట్ కింద వచ్చింది, సైజ్ తక్కువ కాబట్టి పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. రంగు బాగుంది, సైజ్ తక్కువ కాబట్టి.
వాయిస్ ఎట్లా చేసినట్టుంది.
ఇది బెస్టే కానీ సైజ్ తక్కువ, కాకపోతే కలర్ ఇది లైట్ కలరు. కౌంటర్ సేల్ కొనాయన ఒక అతను రాశాడంటండి, పద్నాలుగు వేలు రాశాడు.
పద్నాలుగు వేలు రాశారంట కౌంటర్ సేల్ చేసేవాళ్ళు. కొద్దిగా మరీ డార్క్ కాదుగా, లైట్ కలర్ కొద్దిగా. రంగు బాగుందిలేండి, చమక్కలేదు, సైజు ఉంది. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు బెస్ట్. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు వేశారంట. కుబేర్ అండి బెస్ట్, రంగు బాగుంది, సైజు ఉందిలేండి. పదమూడు వేలు వేశారంట. బెస్ట్ బెస్ట్ అంతే, డీలక్స్ కాదు బెస్ట్. పదమూడు వేలు పడ్డాయి కుబేరా.
ఆర్మూర్ లేదా?
లాస్ట్ ఇయర్ ఏంటండి తేజాలు, కాకపోతే లైట్ కలర్
నా ఎరగాలన్నా షాక్ చేస్తావా?
లైట్ కలర్ అయింది లాస్ట్ ఇయర్ తేజ. పదిహేను వేలు వేసారంట. ఇది వచ్చేసి బెస్ట్ అండి, సైజ్ తక్కువ, రంగు బాగుంది, నిండు రంగు ఉంది. పద్నాలుగు వేలు రాశారంట. Best. Three double five bad పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు రాశారు. సైజ్ తక్కువ best. Three double five bad size తక్కువ కానీ రంగు నిండు రంగు, నిండు రంగు కదా. Sangam four one four light colour వచ్చింది. బెస్ట్ అండి, డీలక్స్ బెస్టే. ఇక ఇంతకన్నా సైజు రాదు ఇది. పదమూడు వేలు వేశారు సంగం ఫోర్ వన్ ఫోర్. కాబట్టి ఇది ముదురు రంగు రాల, లైట్ రంగు వచ్చింది. ఈ షార్క్ బెస్ట్ అండి, షార్క్ వన్ బెస్ట్. పదహారు వేలు రాశారు. బెస్ట్ అంతే. Medium best Teja dark colour అయింది. మీడియం బెస్ట్ నిండు రంగు కాబట్టి పదిహేడు వేల ఐదు వందలు వేశారు. మీడియం బెస్టే లేండి, కాకపోతే నిండు రంగు సైజ్ తక్కువనే మీడియం బెస్ట్ కింద వచ్చింది. రింగ్ రంగు బాగుంది కానీ dark colour. Medium best Armoor పదమూడు వేలు వేశారు. Medium best.
ఏ రకం అండి?
చమక్కలేదు, రంగు ఉంది కానీ చమక్కలేదు. Medium best. పద్నాలుగు వేలు వేశారు. Medium best three thirty four రంగు బాగుంది, లేస్కాయ కాబట్టి.
సైజు ఓకే, లేస్కాయ రంగు బాగుంది కాబట్టి ముడత వచ్చేసింది కాయ. త్రీ ఫోర్ అని అంత త్రీ ఫోర్ అని టైపు ముడత వచ్చేసింది. మీడియం పద్నాలుగు వేలు వేసారు. రంగు సూపర్. మీడియం మీడియం బెస్ట్ మధ్యలో ఉంది. కలర్ హైలైట్. పద్నాలుగు వేలు వేసారు. మరి డార్క్ కలర్ అయిపోయింది. బెస్ట్లో సైజ్ తక్కువ, dark colour two zero four three. ఎక్కడైనా తెలపరన్నా కలర్ డార్క్ చమక్కు ఉంది కాబట్టి పదమూడు వేలు పడ్డాయి. నలుపుకాయ తాగుతుంది కర్నూలు డీడీ బెస్ట్. ఇక తెలపర కూడా ఉంది,
ఏ అంత డార్క్ కనబడుతుంది.
తెలపర కూడా ఉంది దాంట్లో. సైజు ఉంది, మళ్ళీ రంగు ఉంది. మీడియం అండి. లేస్కాయ పదిహేను వేలు అడుగుతున్నారు తేజ. వాళ్ళు పదహారు వేలు చెబుతున్నారు. ఈ లేస్కాయ లైట్ కలరు మీడియం పదిహేను వేలు అడుగుతున్నారు. వైట్ రంగు పైగా బీహార్ వాళ్ళు అండి. ఇందులో ఎరుపులు ఎక్కువ తగులుతున్నాయి. తేతాలు ఎరుపులు ఎక్కువ తగులుతున్నాయండి. చూసారా, ఎరుపు కాయ తగులుతుంది తేతాలు. ఆరుమూరు తారు డీలక్స్ అండి. ఒకళ్ళు ఎనిమిది వేలు, ఒక ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. డీలక్స్ తారు ఆరుమూరు. ఇది త్రీ ఫోర్ వన్ తాళండి, ఎనిమిది వేలు రాశారు. త్రీ ఫోర్ వన్ తాళ్ళు, ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ తాళ్ళు ఎనిమిది వేలు రాశారు. డీలక్సే కానీ సుపీరియర్ కాదు. పదమూడు వేల ఐదు వందలు క్లాసిక్ బాగుంది, క్లాసిక్ డీలక్సే.
బాగుంది నిండు కలర్. పద్దెనిమిది వేల ఐదు వందలు వేసారు డీలక్స్. సూపర్ ఏం కాదు, deluxe. Medium best three double five bag పన్నెండు వేల ఐదు వందలు వేసారు. మరీ లైట్ కలర్ అయిపోయింది, ఎక్కడన్నా తెలపరు కానీ వేడాలు తీసేవాళ్ళే కొన్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. రంగు బాగుందిలేండి. మీడియం బెస్ట్ సైజ్ తక్కువనే మీడియం బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు. పద్దెనిమిది వేలు వేసారు బెస్ట్ తేజ. చమక్కుంది, బెస్ట్ కింద వచ్చింది. బాగుంది, చమక్కు బాగుంది. పదివేల ఐదు వందలు తేజ. బాగున్నాయి రంగులు, రంగులు బాగానే ఉన్నాయి.